ఇంకా భూమిలో ఎన్ని ఉన్నాయో.
ఇక్కడ ఆదిలాబాద్ నుంచి ఒక పది కిలోమీటర్ దూరంలో గల
చాలా పెద్ద ఆలయం ఇక్కడ ఉండేది అని తెలుస్తుంది. కింద కూడా లైట్ కనిపిస్తుంది చూడు. నిలబడు నిలబడు.
గుప్త నిధుల కోసం వెళ్తుంటాయి సార్, అవి తవ్వి పోతారు.
ఈ శిథిలాలను చూసిన తర్వాత
త్రిదళం త్రిగుణాకారం.
ఈరోజు మీకు ఒక అద్భుత ఆశ్చర్యాన్ని కలిగించే మీకు తెలియని ఓ ప్రదేశాన్ని చూపించబోతున్నాం. అలా చూసి వెళ్ళే బదులు సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. అందరికీ నమస్కారం, అందరికీ జై శ్రీరామ్ కూడా. సో మనం మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఉన్నటువంటి అనేక చారిత్రకమున్న ప్రదేశాలే కానివ్వండి, దర్శనీయ ప్రదేశాలు, అత్యంత ప్రజాదరణ పొందిన ప్రదేశాలు, మరుగున పడ్డ ప్రదేశాలను కూడా చూపించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇందులో భాగంగానే మనం ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలోని ankoli గ్రామ సమీపాన ఉన్నటువంటి అంకనేశ్వర స్వామి ఆలయానికి అయితే వచ్చినాం. ఇక్కడ చూసిన తర్వాత, ఇక్కడ ఉన్న ఈ శిథిలాలను చూసిన తర్వాత మన చరిత్ర ఎంత గొప్పదో అర్థమవుతుంది. ఇక్కడ గుడిని తవ్వేయడం జరిగింది కొందరు దుండగులు. మరి దీనికి సంబంధించిన విశేషాలు మొత్తం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ప్రాచీన కట్టడాల్ని, ప్రదేశాలను సందర్శిస్తే ఆనాటి చరిత్రలోకి ప్రయాణించిన అనుభూతి కలుగుతుంది. ఎన్నో గొప్ప వారసత్వ కట్టడాలు మన దేశంలో అనేక ప్రదేశాల్లో ఉన్నాయి. జాతి మూలాలకు సజీవ సాక్ష్యాలైన ఈ వారసత్వ సంపద క్రమంగా శిథిలమైపోతున్నాయి, మరుగున పడుతున్నాయి. ధనంపై ఆశ, గుప్త నిధుల వేటతో అద్భుత కళాఖండాలెన్నో అంతరిస్తున్నాయి. కాలపరీక్షకు మానవ తప్పిదాలను తట్టుకొని నిలిచిన ఇసుంటి ప్రదేశాలను, కళాఖండాలను మీ ముందుకు తేవాలనే ఆరాటం మాది. ఇప్పుడు గుడి లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉందన్నది. ఈ ఆలయంలో ఉన్న ఈ విగ్రహం ఏ దేవతా విగ్రహమో చెప్పండి చూద్దాం. ఏనాటివో ఈ విగ్రహాలు. శివలింగం మాదిరిగా ఉన్న దానిపైన దేవతా విగ్రహాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక్కడి కళాఖండాలు చూస్తే, విగ్రహాలను చూస్తే ఆనాటి శిల్పకారుల గొప్పతనం తెలుస్తుంది. ఒకప్పుడు ఇక్కడ ఎలా ఉండేదో అన్న ఆలోచన అప్పటి రోజుల్లోకి వెళ్ళిన అనుభూతిని కలిగిస్తుంది.
అంటే ఇది బండ ఒకటే కానీ ఇట్లా చెక్కిండ్రు వెనుకకు.
ఆ కిరీటము అదంతా
విగ్రహం లేదు అసలు. హ్యాండిల్ హ్యాండిల్ ఏమో ఇట్లా.
విగ్రహం ఇక్కడ హ్యాండిల్ కాదు, ఆయన కిరీటందే అన్నట్టు అది.
రైట్.
చందు చూసి కనిపి కింద కూడా లైట్ కనిపిస్తుంది చూడు. నిలబడు నిలబడు. అవు
రైట్ రైట్ అర్థం అర్థమైంది. కానీ ఇక్కడ ఇక్కడ పగిలిపోయింది పగిలిపోయింది ఇది.
గ్రేట్.
ఇది ఏమన్నా ఇది
అదే అది దేందో విగ్రహం దేవు.
చేతు కాదు చేతు.
వీటి కూడా చెక్కిండు సార్. విగ్రహం వెనకాల కూడా మంచి అద్భుతమైన ఉన్నాయి విగ్రహ సపోర్ట్ కోసం.
ఈ సపోర్ట్ కోసం పెట్టింది ఇవి.
ఇటువంటి పురాతనమైన ప్రదేశాలే కానీ ఇంకా అదేవిధంగా ఆ దేవాలయాన్ని కానీ అంటే మనకు తెలియని విషయాలు అంటే మన ముందు తెస్తున్న చందు సార్ ఈ అంటే ఈ ఆలయానికి సంబంధించి ఆయన కొంత అవగాహన ఉంది. మరి వారితో మాట్లాడే ప్రయత్నం అయితే చేస్తాం, వారు మాట్లాడతారు. ఆ తర్వాత మన సార్ కమలాకర్ సార్ కూడా ఉన్నారు. నమస్కారం సార్. సో సార్తో కూడా కొంచెం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. ముందు చందు సార్,
ముందుగా అందరికీ నమస్కారం, జై శ్రీరామ్. ఈరోజు నేను మళ్ళీ మా మిత్రుని కలిసి ఇక్కడ Adilabad నుంచి ఒక పది కిలోమీటర్ దూరంలో గల అంకనేశ్వర స్వామి అనే దేవాలయంకి వచ్చాము. ఈ ఆలయం నేను గత కొన్ని సంవత్సరాల నుంచి ఒక ఐదారు సార్లు ఇక్కడికి దర్శించుకున్నాను. నాకు కొందరు మిత్రులు చెప్పారు, ఈ ఊరు వాళ్ళు ఇక్కడ బాగుంది అంటే ఇక్కడ పురా చాలా పురాతనమైన ఆలయం ఉందని చెప్పారు. అందుకు ఒకసారి చూడాలని ఇంతకుముందు వచ్చాను. వచ్చిగా చూడడం జరిగింది, చాలా బాగుంది. ఎందుకంటే ఇది బాగా పురాతనం అంటే నాకు తెలిసి వేల సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ ఆలయాలు ఈ ఆలయం ఉండొచ్చు. ఇప్పుడు కూడా ఉంది. కానీ దీని మనం చూడండి కనిపిస్తుంది ఇక్కడ ఇక్కడ శిల్పాలు, ఈ శిలలు ఉన్నాయి కొన్ని మొత్తం, అంటే పగిలిపోయిన శిలలు, పడిపోయిన శిలలు ఉన్నాయి కదా. దీన్ని బట్టి తెలుస్తుంది ఇది చాలా పురాతనమైన ఆలయము. అయితే ఈ ఊరు ankoli గ్రామం ఉంది. ఆ గ్రామంకి ankoli అనే పేరు ఎందుకు వచ్చిందని ఆ గ్రామస్తులను ఇంతకుముందు అడగడం జరిగింది. అయితే వాళ్ళు చెప్పారు ఇక్కడ అంకనేశ్వర స్వామి దేవాలయం ఉంది, అందుకు ఆ దేవాలయంతోనే ఈ ఊరికి కూడా అంకనేశ్వరం ankoli అని గ్రామం పేరు వచ్చిందని వాళ్ళు చెప్తున్నారు.
ఇటువంటి పురాతన ఆలయాల్ని చూపించడంలో మన కమలాకర్ సార్ కూడా ఇటువంటి విషయాలు బయట పెడతా ఉంటారు. సో అనేక మన ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అనేక ప్రదేశాలను ఆయన ఇన్స్టాగ్రామ్లో తెలియజేసిండు. ఇన్స్టాగ్రామ్ ఐడి కమలాకర్ పొద్దుటూరు అని ఉంటుంది. సో ఆయన కూడా అనేక ప్రదేశాలను తిరుగుతూ ఆయన ఇన్స్టాగ్రామ్లో పెట్టడం జరిగింది. సో మరి ఇది చూసిన తర్వాత ఆయన యొక్క అభిప్రాయం ఎట్లా ఉన్నదని ఆయన మాటల్లో తెలుసుకుందాం.
త్రిదళం త్రిగుణాకారం త్రినేత్రం చ త్రియాయుధం త్రిజన్మ పాప సంహారం ఏకబిల్వం శివార్పణం. అందరికీ నమస్కారం.
మనం ఇప్పుడు ankoli గ్రామ సమీపంలో ఉన్న అంకణేశ్వర స్వామి ఆలయంలో ఉన్నాము. ఇది శైవ క్షేత్రమా వై వైష్ణవ క్షేత్రమా అనేది చెప్పలేము. రెండు కలిపి ఉన్న క్షేత్రం అయి ఉండవచ్చు. ఇక్కడ ఆనవాళ్ళు చూసినట్టయితే ఇక్కడ ఒక భవ్యమైన అతి సుందరమైన మందిరం కొన్ని వందల వేల సంవత్సరాల కింద ఉండేది అని మనకు తెలుస్తుంది. ఈ ఆర్చ్ లాగా ఉన్నదాన్ని చూడండి. ఇది మొత్తం రాతిది, సిమెంట్ కాదు. ఎంత పెద్దగా ఉంది చూడండి. ఈ చెక్కడాలు ఇవన్నీ చూస్తే చాలా పెద్ద ఆలయం ఇక్కడ ఉండేది అని తెలుస్తుంది. అలాగే ఇక్కడ ఆలయం పైన ఉండే ఒక కలశం పూర్ణ కుంభం ఉంది చూడండి. ఇది ఎంత పెద్దగా ఉంది. అలాగే ఒక చక్రం లాంటి ఆకారం ఉంది. ఇది శిఖరం పైన ఉంటుంది. ఇది ఇటువైపు కానీ అటు ఎడం వైపు కానీ పెద్ద పెద్ద ఆనవాళ్ళ గుట్టలు ఉన్నాయి. అంటే ఇక్కడ ఉన్నవే ఇన్ని, ఇంకా భూమిలో ఎన్ని ఉన్నాయో, ఇంకా తరలింపబడ్డవి ఎన్నో మనం చెప్పలేము. స్వామివారి మూల విరాట్ అయితే అతి సుందరంగా ఎంతో నిష్ణాతులైన శిల్పులు చెక్కిన శిల్పంలాగుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడికి వచ్చి దర్శించుకోండి. అంతేకాకుండా ఇక్కడి ప్రజాప్రతినిధులు మన ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు పూనుకొని ఈ ఆలయాన్ని కొంత పరిశోధన చేయించి దీన్ని పునర్నిర్మా పునర్నిర్మాణం చేయించడంలో వాళ్ళు కొంచెం పూనుకుంటే గనక ఎంతో భవ్యమైన ఆలయాన్ని మనం చూసినట్టుంటుంది. జై శ్రీరామ్.
అత్యంత చారిత్రక ప్రాముఖ్యం ఉన్నటువంటి ఈ అంకోలిలో ఉన్న అంకనేశ్వర స్వామి ఆలయానికి సంబంధించి ఇక్కడ ఉన్న మనం శిథిలాలు చూసినాం కదా, ఈ శిథిలాలకు సంబంధించిన విషయాలు మనతో పంచుకోవడానికి ankoli గ్రామ నివాసి అయిన rahul ఆ ఈయన వివరించబోతున్నాడు. మరి ఆయన మాటల్లో చరిత్ర గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే rahul, చెప్పండి ఈ ఆలయ విశేషాలు ఏమి, ఇది ఎందుకు ఇట్లా మొత్తం తవ్వబడ్డది, ఇది ఎప్పటి నుంచి ఉన్నది, దీనికి సంబంధించిన విషయాలు తెలియజేయండి.
నమస్తే సార్. ఇది చాలా సంవత్సరాల కింద సార్ ఇది.
ఈ ఆలయం ఎప్పటి నుంచి ఉన్నది, నీకు ఎప్పటి నుంచి తెలుసు?
నాకైతే ప్రస్తుతం ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి తెలుసు సార్. అంతకుముందు మా నాన్న తాత అప్పటి నుంచి ఉంది.
అంటే ఇది ఎవరు కట్టిండ్రు, మరి ఎవరు కూల్ చేసిండ్రు అన్న విషయాలు ఏమైనా తెలుసా?
తెలుసు సార్. అవన్నీ ఇట్లనే వెళ్ళినాయి సార్. ఇట్లా మన ప్రతి సంవత్సరం వెళ్తుండే
ప్రతి సంవత్సరం గుప్త నిధుల కోసం.
గుప్త నిధుల కోసం వెళ్తుంటాయి సార్. అవి తవ్వి పోతారు, దాని వెళ్తాయి.
అంటే గుప్త నిధుల కోసం దీని అంతా ధ్వంసం చేసిండ్రు అంటారు. మరి ముందు ఆలయం ఎట్లా ఉండే?
జస్ట్ ఆ దర్వాజా ఉండే సార్ అంతే.
ఈ దర్వాజా మాత్రం ఉండే, మరి అంతా తర్వాత కట్టిండ్రు ఇది. ఇంకేం సార్, ఆ, ఈ ఆ, దేవుడి పేరు?
అంకనేశ్వర స్వామి.
ఆ, మరి మ- శివలింగం పైన ఉన్నట్టుంది కదా?
అవును సార్, దాంతోనే అంకనేశ్వర స్వామి పేరు వచ్చింది.
ఉమ్, మరి మీ ఊరికి కూడా అంటే ఈ ఆ, స్వామివారి పేరుతో నచ్చినట్టుంది ankoli అని.
అవును అవును.
అంటే మీరు ఏం చేస్తుంటారు?
చేను పని సార్.
పక్క చేనేనా?
ఇదే చేను.
ఇది మీది చేనులో ఉన్నా ఇది. మరి మీ చేను ఉండి మీకు దీని గురించి అంత ఐడియా లేదా?
తెలుసు సార్ నాకు, మా నాన్నలకి అందరికి తెలుసు.
ఉమ్. ఓకే, ధన్యవాదాలు. మీరు చూస్తున్నది గుడిపైన ఉండేది. ఇదే ఇంత పెద్దదిగా ఉంటే అప్పుడు గుడి ఎంత పెద్దగా ఉండేదో. పాత ఇటుకనా సార్?
అప్పటి
అప్పటి ఇటుకలు. తేలికుంది. బాగుంది సార్.
ఇటుకనే ఇది.
వ్యాలీ.
అంటే ఒక ఊహా జంతువు. వీడియో జూమ్ తీసుకో.
జూమ్.
ఇది వందల ఏళ్ల నాటి ఒక ఇటుక ముక్క, ఈ ఆలయానికి సంబంధించిందే అయి ఉంటుంది ఖచ్చితంగా.
పడుకోండి.
ఇటుక.
ఇటుక. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేయండి.